రాహుల్ గాంధీపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు purandeswari comment. 1975వ సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసి వేలాది మంది సిక్కులకు ఊచకోత విధించిన వాళ్ళు పార్లమెంట్లో నీతులు పలకడం హాస్యాస్పదంగా ఉంది అన్నారు.
1975వ సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీని విధించి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసినటువంటి వారు, అదేవిధంగా వేలాది మంది సిక్కుల్ని ఊచకోతకి గురి చేసినటువంటి వారు పార్లమెంట్లో నీతులు పలకటం అనేది ఇది చాలా హాస్యాస్పదం.
పార్లమెంట్లో rahul gandhi చేసిన హిందువుల మీద వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. హిందువులు అసత్యాలు పలుకుతారని, హింసలకు పాల్పడతారని rahul gandhi చేసిన వ్యాఖ్యలు కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీశాయన్నారు. rahul gandhi భారతదేశ హిందూ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని కోరారు.
1975వ సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీని విధించి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసినటువంటి వారు, అదేవిధంగా వేలాది మంది సిక్కుల్ని ఊచకోతకి గురి చేసినటువంటి వారు పార్లమెంట్లో నీతులు పలకటం అనేది ఇది చాలా హాస్యాస్పదం. నిన్న rahul gandhi గారు పార్లమెంట్లో నిలబడి హిందువులందరూ కూడా అసత్యాలు పలుకుతారని, అదేవిధంగా వారు హింసకి పాల్పడతారని మరి వారు చెప్పడం అనేది దేశంలో హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి కోట్లాది మంది మనోభావాల్ని వారు దెబ్బతీయటమే. కనుక rahul gandhi గారు వెంటనే భారతదేశానికి, అదేవిధంగా హైందవ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి హిందువులందరికీ కూడా వారు వెంటనే క్షమాపణ చెప్పాలి.